నేను రాము గారిని చాలా ఎస్టీ ఎస్సీ ఇలా అన్ని కులాలు పక్కన పెడితే ఎవరైతే సేవ చేస్తారో ఆ సేవలో బీసీ బిడ్డగా గొప్ప స్థానంలో ఉంటే మనం గొప్ప స్థానంలో ఉండి.
Thank you Malaji గారు. ఎక్కడ బీసీలకి ముందు ఇవ్వాల్సి వస్తుందో, అగ్రస్థానంలో ఇవ్వాల్సి వస్తుందో అనే ఉద్దేశంతో మనం బీసీలని అణగదొక్కాలనే ఉద్దేశంతో కులగణన ఇప్పటి వరకు చేయలేదు. రీసెంట్ బీసీలకు ఒక్కసారి తలుచుకుంటే ఈ
బాంబే, గుజరాత్, సూరత్ అన్ని, బెంగళూరు అన్ని తిరిగినటువంటి వాడిని, తమిళనాడు సహా. ఆనాడు దళిత మహాసభలో పద్మారావుతో పనిచేసినాను, పీపుల్స్ వార్తో కూడా పనిచేసినాను, కొండపల్లి సీతారామయ్యతో. కానీ మంత్రి కావాలన్నప్పుడు మా నాయ బ్రాహ్మణుడు కూడా ఎమ్మెల్యే కావాలా, మంత్రి కావాలని చెప్పేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ రిజైన్ చేసి ఆత్మకూరికి ఎనభై తొమ్మిది.
నమస్కారం. ఈరోజు నవనిర్మాణ సేన ఆధ్వర్యంలో Nellore town hall reading room నందు మాన్యశ్రీ బడుగు బలహీన వర్గాల ఈ అందరికీ ఆదర్శమైనటువంటి బీహార్ మాజీ ముఖ్యమంత్రి శ్రీ కర్పూరి ఠాకూర్ గారికి కేంద్ర ప్రభుత్వం భారత రత్న అవార్డుతో ఆయన్ని ఇంతకాలానికి ఆయన చనిపోయి ముప్పై సంవత్సరాలు అయిన అయినప్పటికీ కూడా ఆయన గుర్తుపెట్టుకొని ఆయన యొక్క గొప్పతనాన్ని గుర్తించి ఈరోజు భారతరత్న అవార్డు ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డుని ఆయనకి అందించడం ఈరోజు యావత్ భారతదేశం అంతా కూడా బీసీలందరూ కూడా ఒక పండుగలాగా ఈరోజు చేసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా కర్పూరి ఠాకూర్ పేరు మీదట ఒక పోస్టల్ స్టాంపు విడుదల చేశారు. ఇటీవల కాలంలో ఒక వంద రూపాయల నాణ్యం కూడా విడుదల చేయడం జరిగింది. ఇంత గుర్తింపు పొందినటువంటి మా కర్పూరి ఠాకూర్ యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క ఘనతని ఈరోజు నగరంలో ఉండే బీసీలందరితో ఈరోజు పంచుకోవడానికి ఒక అభినందన సభలాగా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నాయ బ్రాహ్మణ ఉద్యోగ సంఘాల నుంచి కానీ, నాయ బ్రాహ్మణ సంఘాల నుంచి కానీ, అన్ని బీసీ కులాల నుంచి బీసీ పెద్దలు, బీసీ అధ్యక్షులు అందరూ అందరూ కూడా ఈరోజు ఇచ్చేసి భారీ ఎత్తున ఆయనకి నివాళులర్పించి మద్దతు పలకడం జరిగింది. ఈరోజు ఈ వాతావరణం చూస్తుంటే బీసీలందరూ కూడా ఒక ఐకమత్యంగా ఉన్నారని చెప్పనేసి ఒక ఇది ఒక రాజకీయ నాయకులకి అందరికీ కూడా ఒక హెచ్చరికలాగా కూడా ఉంటుందని చెప్పని కూడా అందరూ కూడా ఈరోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా కర్పూరి ఠాకూర్ గారి ఆశయాలను ఆయన ఏ విధంగా ప్రజా పరిపాలన కొనసాగించాడో ఆ స్ఫూర్తితో కూడా మేమందరం కూడా ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఈరోజు కర్పూరి ఠాకూర్ అనే వ్యక్తి ఒక బీహార్ ముఖ్యమంత్రిగా పనిచేశాడనే విషయం కేంద్ర ప్రభుత్వం అవార్డు ఇచ్చిన తర్వాతే ఈ యొక్క లోకానికి తెలిసింది. నిజంగా ఆయన గురించి తెలుసుకుంటా ఉంటే ఇటువంటి మహానుభావులు పరిపాలించిన రాజ్యంలోన మనం అందరం ఉండేది అనిపిస్తుంది. ఇప్పుడు ప్రభుత్వాలు చూస్తుంటే, ఆ రోజు పరిపాలకులను చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. వారు విశ్వ వారు ఇంటికి పోతే నిరాడంబ నిరాడంబరమైన జీవితం గడిపి వారింటికి ఎవరైనా వస్తే వాళ్ళ మిస్సెస్ కట్ల పొయ్యి మీద కాఫీ పెట్టి టీయో పెట్టి వచ్చి వచ్చే వాళ్ళకి అతిథులకి ఇచ్చారంటే ఆ రోజు వారు ఏ విధంగా పరిపాలన సాగించారో మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. నవని నవనిర్మాణ సేవా అధ్యక్షులైనటువంటి కుమార్ గారు, అదేవిధంగా తాళూరు రాము గారు ఈ యొక్క కార్యక్రమాన్ని భుజస్కంధాల మీద వేసుకొని నెల్లూరు పట్టణంలో అందరికీ తెలియాలా ఆయన యొక్క సేవలను ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని టౌన్ హాల్లో ఏర్పాటు చేసిన దానికి వాళ్ళకి వాళ్ళిద్దరికి కూడా అభినందిస్తూ, ఇటువంటి కర్పూర్ ఠాగూర్ లాంటి వాళ్ళు ఈ రోజు ఈ యొక్క సమాజంలో ఇప్పుడు ప్రపంచంలో ఉంటే ఎంత బాగుంటుందో అనుకుంటున్నాం. ఇప్పుడు మరి గమనిస్తూ ఉన్నారు అందరూ, భారత భారతరత్న బిరుదు నాకు ఇవ్వండి, మా వాళ్ళకి ఇవ్వండి, మా వాళ్ళకి ఇవ్వండి అని. కాబట్టి నాయ బ్రాహ్మణ కులంలో పుట్టి నాయ బ్రాహ్మణ సంఘానికే కాకుండా బీసీ బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఆర్థికంగా ముందుకు రావాలా, సేవారంగంలో ముందుండాలనే వ్యక్తుల్లో ఆ కర్పూర్ ఠాగూర్ ఒకరు. అటువంటి కర్పూర్ ఠాగూర్కి ఈరోజు నరేంద్ర మోడీ గారి కేంద్ర ప్రభుత్వంలో ఆయనకి పద్మ భారతరత్న అవార్డు ఇవ్వడం నిజంగా సంతోషదాయకం. మా నాయ బ్రాహ్మణ సోదరులందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి పిలవడంతో వచ్చినటువంటి శ్రీహరి గారికి, నెల్లూరు జిల్లా బీసీ సంఘం అధ్యక్షులు, అదేవిధంగా మా మీ ఎమ్మెల్సీ కాకపోయినా ఎమ్మెల్సీగా ఊహించుకునే మా మాలకొండయ్య గారికి, అదేవిధంగా మా యొక్క జిల్లా సెక్రటరీ వెంకటేశ్వర గారికి, అదేవిధంగా కుమార్ గారికి, రాము గారికి, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెచ్చుకోవడం ధన్యవాదాలు తెలుసుకుని ముగిస్తున్నాం. Thank you.